ఈ మొంథా తుఫాన్ కదండి, 4 రోజులు చితక్కొట్టేసిందండి. ఏటకు బీచ్లోకి వెళ్ళామండి. ఏ చేపలు పడ్డాయి వీడియో చూడండి. చూడండి సముద్రం సైలెంట్గా ఎంత ఎలా ఉందో, చాలా అందంగా ఉంది కదండి. పొద్దుటైనా బీచ్ వల వేయడానికి వచ్చామండి. బీచ్లోకి వల వేస్తున్నాం చూడండి, వీదుకుంటూ వెళ్ళి వల వేస్తున్నాం. ఈ వీడియోలో ఏం చేపలు పడ్డాయి ఏంటన్నది పూర్తిగా చూడండి. వీడియో మొత్తం పూర్తిగా చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. చూడండి ఏం చేపలు పడ్డాయి ఏంటన్నది ఈ వీడియో మొత్తం వల లాగుతున్నాం కదండి. మొత్తం వల లాగిన తర్వాత చూడండి. ఎందుకంటే తుఫాను వల్ల 2 రోజులు ఇంటికాడ ఉన్నాం కదండి, 3 రోజులు ముక్కలైందే ముద్ద దిగట్లేదండి అసలు. ఎందుకంటే ఈ పులి చేపలు పడ్డాయి కదండి, మంచిగా పులుసు పెట్టుకుని తింటే ఉంటుంది నా సామిరంగా సూపర్లా ఉంటుందండి. మైండ్ బ్లాక్ అయిపోద్ది చూడండి. మాకు ఇవాళ మంచి మంచి చేపలు పడ్డాయండి. మొత్తం పూర్తిగా వీడియో చూడండి ఏం చేపలు పడ్డాయి అన్నది చూడండి. తీస్తున్నాం కదండి, వాళ్ళ నుంచి ఎలా సిక్కుకున్నాయి వాళ్ళ చేపలు, లైవ్ ఫిష్ అండి అవి. చూడండి ఎలా ఉంటాయి. చూడండి ఎలా దాటుతున్నాయి చేపలు, సూపర్ అండి చేపలు. ఒకసారి చూడండి మా వాడు ఏం చేపలు అని చెప్తాడు ఒకసారి.
ఇవి టోయింగ్ చేపలు అంటారు.
ఈ చేపలు ఎప్పుడు చూసి ఉంటారు చూడండి, విచిత్రంగా ఉన్నాయి కదండి. ఈ చేపల పేరు ఏంటో మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి ఖచ్చితంగా. చూడండి మొత్తం చేపలన్నీ వెరైటీగా ఉంటాయి మొత్తం లాస్ట్లోను మొత్తము. చూడండి ఈ కళ్ళు ఉన్నాయా కళ్ళు లేవో ఒకసారి కామెంట్లో పెట్టండి ఈ చేపకి. చూడండి వీడియో మాత్రం లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.